చేతబడి వంటిది ఉత్తదే, జరగలేదు. పరీక్షల సమయంలో ఆందోళన వద్దు. SR కాలేజ్లో ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, సిబ్బంది పిల్లల పట్ల కేరింగ్ ఉంది. పిల్లలందరూ బాగా చదువుతున్నారు. తల్లిదండ్రులతో జరిగిన విషయాన్ని వివరించాం, అర్థం చేసుకున్నారు. పిల్లల మధ్య పొరపాటు జరిగింది. కిల్యూ పదంపై పోలీసులు విచారణ చేస్తున్నారు. కర్నూలు మండలం బి తాండ్రపాడు గ్రామ పరిధిలో SR కాలేజ్లో చేతబడి వంటివి జరగలేదని SR కాలేజ్లో ఈవో ఈగల ప్రసాద్ వెల్లడించారు. విద్యార్థి హాల్లో నిమ్మకాయలు, కత్తి, వెంట్రుకలు ఉన్న ఫోటో బయటికి పోవడంతో చేతబడి జరిగినట్లు విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు SR కాలేజ్ ఎదుట ధర్నాలు చేశారు. SR కాలేజ్ ఈవో తీగల ప్రసాద్ స్పందిస్తూ SR కళాశాలలో ఎలాంటి చేతబడి జరగలేదని, పరీక్షల సమయంలో పిల్లలందరూ చదువుకోవడంలో నిమగ్నమయ్యారని, పిల్లలు తల్లిదండ్రుల ఆందోళన చెందవద్దని, పిల్లల మధ్య జరిగిన చిన్న పొరపాటుతో సంఘటన జరిగిందని, పిల్లల తండ్రులను పిలిపించి సమస్యను పరిష్కరించామని SR కాలేజ్ యాజమాన్యం వెల్లడించారు.
పిల్లలకు పెట్టలేదు, పెట్టాము కూడా సార్, ఎప్పుడు పెట్టాము అది సార్.
ఈ చేతబడి చేశారు అని.
చేతబడి కూడా లేదు సార్, ఉత్తది అది. అది క్రియేట్ చేసి చెప్పినారు తప్ప మిగతా వాళ్ళు చేతబడి అనేది లేదు. అది పిల్లలు ఏదో జనరల్గా వాళ్ళు ఏదో నిమ్మకాయ అది మామూలుగా జ్యూస్ చేసుకుని తెచ్చుకుంటారు సార్ నిమ్మకాయలు. అది తెచ్చుకుని పిల్లలు ఏదో చేశారు కానీ వాళ్ళకేం తెలుస్తుంది సార్, వాళ్ళ అమాయకుల పిల్లలకి ఏం తెలుస్తుంది తెలియదు. ఇప్పుడు కూడా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి చదువుతా ఉన్నారు పిల్లలు, అంతా ఉన్నారు సార్, అంతా స్ట్రెంత్ అంతా ఉన్నారు పిల్లలు, చదువుతున్నారు, మంచి కేరింగ్ తీసుకుంటున్నాం. పేరెంట్స్ కూడా వచ్చినాం సార్, మాట్లాడినాము, వాళ్ళు ఓకే అన్నారు. పేరెంట్స్ కూడా ఓకే లేండి సార్, చిన్న చిన్న ఇష్యూస్ జరుగుతుంటాయి జనరల్గా, అవేం కావు, మీరు చదివేయండి సార్ పిల్లలను అన్నారు. చెప్పండి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు సార్. సార్లు ఫ్యాకల్టీ అంతా వస్తున్నారు, ప్రిన్సిపల్ కానీ డీన్ సార్ కానీ ఇక్కడ మీ స్టాఫ్ కానీ అందరూ ఉన్నారు, మేడం వాళ్ళు ఉన్నారు, చాలా కేరింగ్ తీసుకుంటారు. ఎటువంటి ఇబ్బంది మాకు లోకల్ కూడా తాండ్రపాడు లోకల్ కూడా మంచి మాకు సపోర్ట్ ఉంది సార్. ఎందుకంటే మాది ఎప్పుడు ఇష్యూ జరగలే, మాది ఎప్పుడు సాఫ్ట్గా జరుగుతుంది. ఏదన్నా కానీ ఏదన్నా మేము పెద్దలు పిలిపించి మాట్లాడతాం, ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉపాధి కల్పించినాము ఇక్కడ తాండ్రపాడులో, అటువంటి ఇబ్బంది అయితే లేదు సార్.
కిల్ you అని రాశారు. ఎందుకు రాయాల్సి వచ్చింది కిల్ you అని?
కిల్ you అనే వర్డ్ సార్, ఆ అమ్మాయి మరి అది ఎందుకు రాశారో అర్థం కాలేదు. మేము కూడా ఎంక్వైరీ పెట్టాం సార్. మన స్టేషన్ కూడా సార్ వాళ్ళు, సిఐ సార్, ఎస్ఐ సార్ అంతా వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు సార్. వాళ్ళు కూడా నేను తీసుకున్న ఆ నిమ్మకాయలు అవి కూడా ఏదో సబ్మిట్ చేస్తున్నారు సార్, వాళ్ళు ఏదో వస్తామన్నారు. అది వచ్చేసిన తర్వాత పేరెంట్స్ పిలిపించి వాళ్ళు మాట్లాడుకుని సెట్ చేస్తారు సార్. పిల్లలు మాత్రం డిస్టర్బ్ చేయలేదు, చదువుతూ ఉన్నారు. నిన్న జరిగిన ఇన్సిడెంట్ అమ్మాయి కూడా స్టిల్ మనకి వస్తుంది సార్, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి సార్ చదువుతాను, అది ఎవరో ఫ్రెండ్స్ అనేది తెలుస్తుంది, తొందరగా తెలుస్తుంది. కానీ మనం ఎవరు ఈ అమ్మాయి అని డౌట్ పడలేము సార్, అందరూ మన పిల్లలే, ఏదో మిస్యూజ్ జరిగినది అది రికవర్ చేస్తారు సార్, సిఎస్ఆర్ చేస్తారు, ఎస్ఐ సార్ చేస్తారు sir.
Your good name sir?
Sir Prasad sir, నేను ఇక్కడ administrative officer sir, AO campus, prime campus sir.